Taste Daily. Taste the Daily.
Congress జనహిత యాత్రలో TPCC chief Mahesh Goud BRS బీజేపీపై విరుచుకుపడ్డారు. కరీంనగర్ ఎంపీగా దొంగ ఓట్లతోనే బండి సంజయ్ గెలిచారని ఆరోపించారు. బండి సంజయ్ బీసీ రిజర్వేషన్ల గురించి ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ 4 ముక్కలైందని, రాష్ట్రంలో ఆ పార్టీ పనైపోయిందని అంటున్నారు. 100 సీట్లతో మళ్లీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తుందని, వేరే ఏ పార్టీకి ఇక్కడ అవకాశం లేదన్నారు మహేష్ గౌడ్.
పొద్దున్న లేస్తే కులము మతము లేనిదే బీజేపీ నాయకుడు బండి సంజయ్ గెలుస్తాడా? ఈడ కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకొని అయిండు. ఈ 8 మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగోట్లతోనో గెలిచారనే అనుమానం నాకున్నది. మిస్టర్ బండి సంజయ్ దేశ్ముఖ్, ఎక్కడ బీసీ అయ్యా నువ్వు? ఇలా ఒక్క మాట అయినా మాట్లాడుతున్నావా బీసీల గురించి? ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి రేవంత్ రెడ్డి చట్టాలు తెస్తే మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయిన బండి సంజయ్ ఏం చేస్తున్నావా నువ్వు? ఢిల్లీకి వెళ్ళి కిషన్ రెడ్డి కాళ్లకు మడుగులొత్తుతావా? నీ రక్తంలో బీసీ గుణం ఉంటే 42% గురించి తక్షణమే రేపే మాట్లాడాలి మీరు. బిల్లులు పెండింగ్ ఉన్నాయి మోడీ దగ్గర. ప్రాజెక్టు కూలే విధంగా కాంట్రాక్టర్ జేబులు నింపిన ఘనత కేసీఆర్ది, కేసీఆర్ కుటుంబాంది. ఇలా దొంగల్లా బోనులు దాచుకొని కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని. సుప్రీంకోర్టుకు పోయినారు, ఇలా మేము తప్పు చేసాం కానీ మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని. ప్రజా కోర్టులో శిక్ష తప్పదు మిత్రులారా. వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ ముఖ చిత్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉండదు. 3 ముక్కలైతే అయింది. ఒక ముక్క సుక్క బిజినెస్ చేసి జైలుకు పోయి పాపం ఇవాళ విదేశాలకు పోయింది. ఒక ముక్క అవినీతి పాలు జైలుకు పోతుందేమో అని చూస్తూ ఉంది. ఈ 2 ముక్కల కొట్లాట్లో పెద్ద ముక్క పాపం ఫామ్ హౌస్నే పరిమితమై రోజు పొద్దున సాయంత్రం పాపం పరేషాన్ అన్నాడు ఆయన. ఇంకా నాలుగో ముక్క, ఈ 3 ముక్కలు కొట్లాడుతుంటే నాకేమైనా అవకాశం రావదని ఎదురు చూస్తూ ఉన్నది. నాకు అవసరం చోట ఓట్లు తీసేస్తున్నారు, వాళ్ళు అవసరం లేని చోట ఓట్లు జమ చేస్తున్నారు. ఇంత దొంగ నీతికి పాల్పడి మూడోసారి అధికారంలోకి వచ్చింది మోడీ గారు. నైతిక విలువల మీద నమ్మకం ఉంటే, ప్రజాస్వామ్య మీద విలువల నమ్మకం ఉంటే మోడీ గారు తక్షణమే రాజీనామా చేయాలి. మేమిచ్చే సంక్షేమం దృష్ట్యా, మేమిస్తున్న అభివృద్ధి దృష్ట్యా మళ్ళా ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 100 సీట్లకు తగ్గకుండా గెలిచి అధికారంలోకి వస్తాం.